కష్టజీవి నయ్యా నేను కష్టజీవిని, కూటి కొరకు గొర్రెలుగాసే రైతు బిడ్డుని. ఆడుకునే వయసులోనే ఆటలాడుకుపోతి నేను, ఆడుకునే వయసులోనే ఆటలాడుకుపోతి నేను, చదువుకునే వయసులోనే చదువు లేకపోతే నేను. కష్టజీవి నయ్యా నేను కష్టజీవిని, కూటి కొరకు గొర్రెలు కాసే రైతు బిడ్డుని. ఎండనక వాననక, ఎండనక వాననక, వెలుతురనక మోబ్బనక, పొలము గట్టుల్లోనే పని చేస్తూ ఉన్నాని. కష్టజీవి నయ్యా నేను కష్టజీవిని, కూటి కొరకు గొర్రెలుగాసే.